పోతన బమ్మెర గ్రామవాడే మా తెలంగాణ వాసి అని సగర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను, ఆనందిస్తా ఉన్నా, మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా ప్రత్యేకంగా. ఎందుకంటే మరి బమ్మెర పోతన అనేది చిన్నప్పుడు చదువుకున్న సందర్భంలో కూడా మహాభాగవతాన్ని తెలుగులో, అచ్చ తెలుగులో, అందరికీ అర్థమయ్యే భాషలో భాగవతాన్ని తెలుగులో అనువదించినటువంటి ఓ గొప్ప మహానుభావుడు. అంతేకాకుండా పద్యాలు ఇప్పుడే చెప్పిండ్రు, అమెరికాలో బమ్మెర పోతన యొక్క పద్యాల కోసం ఒక యాప్ తయారు చేసింది. అంటే సుమారుగా ఏడు వందల సంవత్సరాలు, పద్నాలుగు శతాబ్దం అంటే మరి అక్కడి వాళ్ళు జ్ఞాపకం పెట్టుకున్నారు, కానీ మనం ఇక్కడ మర్చిపోయినాం. దాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చినందుకు సంతోషిస్తూ తప్పకుండా ఈ యొక్క ప్రాంతాన్ని బమ్మెర పోతన గారు యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క ప్రాధాన్యతను, అట్లాగే ఒక కవిగా మరి పోతన పద్యాన్ని వినని తెలుగువారు ఉండరనే కింద కూడా మనం వింటా ఉన్నాం. మరి యొక్క ఇటువంటి ఇంత గొప్ప వ్యక్తి ఉన్నటువంటి ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి పరచుకోవడం, కాపాడుకోవడం, యావత్ తెలుగువారు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఒక గొప్పతనాన్ని, చరిత్రను మనం కాపాడుకుంటూ మనం ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి మీరు ఇంత తపనతో చేస్తూ ఉన్నప్పుడు మరి మా బాధ్యత అడగాల్సిన అవసరం లేకుండానే ఈ యొక్క ఏదైతే మధ్య అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి మొదలు ఏ పద్ధతిలో మీరు ఆలోచన చేసి సుమారుగా ఏడు కోట్ల రూపాయలతోటి దీన్ని ఒక స్థాయికి తీసుకురావాలి, దీన్ని కాపాడుకుని తపన చేసారో వంద శాతం దాన్ని పూర్తి కావడానికి టూరిజం కార్పొరేషన్ ద్వారా అది చేస్తూ, అట్లాగే ఏదైతే చెక్ డ్యామ్, ఇక్కడ నీళ్లు కూడా ఉండడానికి చెక్ డ్యామ్ అవసరం అన్నారు. కలెక్టర్ గారు ఆ సంబంధిత అంటే లీగల్ ఇష్యూస్ ఏమి లేకుండా ఆ యొక్క రైతులతో కూడా మాట్లాడి చేస్తే దానికి చెక్ డ్యామ్కు అవసరమైన నిధులు, అట్లాగే హరిత హోటల్ కూడా అడగడం జరిగింది. నేను ఇక్కడనే అనౌన్స్మెంట్ చేస్తాను, తక్షణమే ఆ హరిత హోటల్ కూడా మంజూరు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. నేను కలెక్టర్ గారిని సమగ్రంగా ఆ యొక్క ట్రస్ట్ వాళ్ళను, గౌరవ శాసనసభ్యుల వారిని ప్రత్యేకించి టోటల్గా సమగ్రంగా నివేదిక సమర్పించి ఏం కావాలని అడిగితే వంద శాతం దీన్ని పూర్తిగా మంజూరు ఇస్తూ దీన్ని చేసిన చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. ఈనాడు ఎన్నో చేస్తూ ఉన్నాం టూరిజం కోసం. మరి టూరిస్టులు రావాలంటే కూడా టూరిస్ట్ ప్రమోషన్ కూడా బమ్మెర పోతన యొక్క గ్రామాన్ని యొక్క ఈ యొక్క స్థలాన్ని యొక్క ప్రాముఖ్యతను ప్రస్తుతం కూడా మా టూరిజం డిపార్ట్మెంట్లో అన్నింటిలో కూడా యాడ్ చేసి దీన్ని రప్పించేందుకు కార్యక్రమం చేస్తాం. వచ్చేటువంటి సరే ఆరు మాసాల ఐదు మాసాల కింద దీన్ని అన్ని అన్ని విధాల ఏ పద్ధతిలో అయితే ఏ ఏ విధంగా రూపుదిద్దుకోవాలని ఆలోచిస్తారో అది పూర్తిగా పూర్తి దానికి అన్ని రకాల సహాయ సహకారాలు నేను శాంక్షన్ కూడా ఇచ్చే కార్యక్రమం చేసి మరి వీలైనంత వీలైనంత త్వరలోనే దీనికి ఇనాగ్రేషన్ చేసుకొని, అట్లాగే ఈ యొక్క పాల్కూరి సోమనాథుడు కూడా ఇక పక్కలే కాబట్టి మరి వారు అంటే పాల్కూరి సోమనాథుని రచనలను విని ప్రభావితమయ్యి ఈ యొక్క బమ్మెర పోతన గారు మరి గొప్ప వారు కూడా ఒక కవిగా మారి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి దాన్ని అట్లాగే ఒక సర్క్యూట్గా ఏర్పాటు చేసి ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించి అన్నింటినీ కలిపి ఒక సర్క్యూట్ ఏర్పాటు చేసి టూరిజం ప్రమోషన్, కల్చర్ను, సంస్కృతిని కాపాడుకోవడం కూడా మన మన ధర్మం, మన బాధ్యత కూడా. కాబట్టి మరి ఎందుకంటే ఆ కల్చర్ను మనం పాటిస్తేనే మన తరతరాల నుంచి వచ్చినటువంటి సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుకుంటేనే సమాజం కూడా నాలుగు కాలాల పాటు నిలబడుతుంది, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అనర్థాలు జరగకుండా ఉంటుంది. కాబట్టి అది మన బాధ్యత. కాబట్టి మరొకసారి ఇక్కడికి రప్పించినటువంటి ముఖ్యంగా ప్రత్యేకంగా పాపారావు గారు నేను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తమ సంపూర్ణంగా మీ మీ యొక్క ఆలోచనకు అనుగుణంగా, ఈ గ్రామస్తుల ఆలోచనకు అనుగుణంగా తప్పకుండా చేస్తామని చెప్పని మీ అందరి సమక్షంలో మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నమస్కారం. Thank you.